హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. ఇవి వచ్చేసి బ్లౌజెస్ అండి. మనము ఒకేసారి ఒక్కరివే ఒక్క మెజర్మెంట్ మీద నాలుగు ఐదు పది వరకు ఉంటాయి కదండి. అప్పుడు మనము అన్నీ ఇట్లా వేసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఐదు ఉన్నాయి. రెండు మూడు నాలుగు ఐదు అండి. ఐదు ఒకే కొలత ఒకే నెక్ కాబట్టి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా వేసి కట్ చేసేసుకోవాలి మనం. బ్యాక్ పార్ట్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ పార్ట్లో కూడా ఐదు అంటే పది పీసెస్ ఉంటాయి కదా ఇట్లా. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఎదురు పడుతుంది, ఇక్కడ జాయింట్ వస్తుంది, ఇక్కడ సెంటర్ చూడండి ఇట్లా మార్క్ వేసుకుంటాం మనం. ఇట్లా వచ్చేసి ఇవి జాయింట్ పీసెస్ అండి. ఇక్కడ జాయింట్స్ పది అన్నమాట. అంటే ఐదు బ్లౌజులకు పది చేతులు కదా. ఇవి జాయింట్ పీసెస్ పది పీసులు, సంక పీసులు ఉంటాయి కదా, చంక పీసులు వచ్చేసి ఇక్కడ జాయింట్ వేసుకోవాలండి. ఇవి వచ్చేసి గల్లకంటి పట్టీలు, క్రాస్గా తీస్తాం మనం. క్రాస్ అంటే తెలుసు కదండి, సాగుతుంది క్లాత్ మనకి, ఇట్లా క్రాస్గా తీసుకుంటాం. ఇవి గల్లకండి. ఇది వచ్చేసి క్రాస్ బెల్టులు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ క్లాసెస్ కూడా పెడదాం అనుకుంటున్నాము, పెడతాము, అందరికి యూజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది కాబట్టి చూసే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వీపు పట్టి అండి. వీపు పట్టి అంటే ఐడియా ఉందా అండి? ఇట్లా క్రాస్ బెల్టులు అంటే టైలరింగ్ రాని వాళ్ళకు, కొంచెం బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకు అర్థమవుతుంది. ఇదన్నమాట క్రాస్ బెల్ట్ అంటే ఇది, ఈ పీసెస్ ఇవి. ఇక్కడ వీపు పట్టి అంటే ఇక్కడ వేస్తాం కదండి, ఆ పట్టీలకు వచ్చేసి ఇవి ఇవండి. ఈ పట్టీలకు వచ్చేసి ఇవి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి అంటే ఇది ఉక్సు పట్టి అండి, ఇది కాజా పట్టి అండి. కాజా పట్టికి వచ్చేసి క్లాత్ ఇట్లా వేసి దీనిపైన మలుపుకుంటాం, పెద్దగా ఉండాలి కాబట్టి ఇలా వెడల్పుగా ఉంటుంది కాజా పట్టికి. ఉక్సు పట్టికి వచ్చేసి ఇలా చిన్నగా ఉంటుంది, సన్న పట్టి అనమాట. కాజా పట్టి ఉక్సు పట్టీలు అండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి నీట్గా అర్థం చేసుకోండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కొంచెమన్నా వాళ్ళకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుందండి వీడియోస్.
Back, front, hands, cross belt, వీపు పట్టి, ఉక్సు పట్టి, కాజా పట్టి, గల్ల పట్టీలండి, క్రాస్ పీసెస్. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎవరికైనా అర్థం కాలేకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తాం. Thank you friends.